శ్రీశైలంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో భాగంగా శ్రీ స్వామి అమ్మవార్లకు పుష్ప పల్లకీ సేవ అంగరంగ వైభవంగా జరిగింది. ముందుగా ప్రత్యేకంగా అలంకరించిన శ్రీ స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు అక్క మహాదేవి అలంకార మండపంలో ప్రత్యేక పూజలు జరిపించబడ్డాయి. తదుపరి వివిధ పుష్పాలతో అలంకరించిన పుష్ప పల్లకి మేళతాళాలతో శ్రీ స్వామి అమ్మవార్లను తోడ్కొని వచ్చి పుష్ప పల్లకీలో ఊరేగింపు చేయడం జరిగింది. కాగా ఈ విశేష సేవలో ఎర్రబంతి, పసుపు బంతి, తెల్ల చామంతి, పసుపు చామంతి, కనకాంబరాలు, డచ్ రోస్, అశోకపత్రాలు, కాగడాలు, గ్లాడియలస్, అస్పేలర్ గ్రాస్, జాబ్రా, కార్నేషన్, ఆర్కిడ్స్, నందివర్ధనం, గరుడవర్ధనం మొదలైన పలు రకాల అద్భుతమైన పుష్పాలను వినియోగించడం జరిగింది. పురాణాలలో శ్రీ శ్రీశైల మల్లికార్జున స్వామివారు పుష్పప్రియుడని చెప్పడం జరిగింది. ఈ కారణంగానే ఆయా కైంకర్యాలన్నీ శ్రీ స్వామివారికి పరిపూర్ణంగా అర్పింపజేయడం జరిగింది. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలోనూ, సంక్రాంతి మహోత్సవాల్లోనూ, దసరా మహోత్సవాల్లోనూ కూడా ఈ పుష్పపల్లకి సేవ నిర్వహించడం జరుగుతుందని కార్యనిర్వహణాధికారి తెలియజేశారు.
దేవస్య పత్న్యై నమః. ఓం రుద్రస్య దేవస్య పత్న్యై నమః. ఓం ఉగ్రస్య దేవస్య పత్న్యై నమః. ఓం భీమస్య దేవస్య పత్న్యై నమః. ఓం మహతో దేవస్య పత్న్యై నమః. గంగా పార్వతీ భ్రమరాంబా సమేత శ్రీ మల్లికార్జున మహా.
ఒకసారి మళ్ళా బాధ వేస్తుంది చూడు. కరెక్ట్ అది మాట్లాడదంటే ఓకే. కనీసం మంత్రాలు కూడా మీరు అది చెప్పు నాకు. సరే మాట్లాడంటే పెట్టండి మంచిదే.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.